హాయ్ అండి, welcome to Shahin kitchen. ఈరోజు మనము ఎగ్ కర్రీ చేసుకుందామండి. నేను 4 గుడ్లు ఉడకబెట్టాను. కొద్దిగా కారము, స్మాల్ టమాటా, చిన్న టమాటా ఒకటి, పసుపు కొద్దిగా, సాల్ట్ రుచికి సరిపడినంత. చాలా బాగుంటుందండి ఇది, అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు వేసుకుందామండి. ఈ ఎర్రగడ్డ 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గనిద్దాము. ఎర్రగడ్డలు మగ్గాయి కదా, ఇప్పుడు ఒక మీడియం సైజ్ టమాటా వేసుకుందామండి. ఒకసారి బాగా కలుపుకొని 2-3 నిమిషాలు బాగా మగ్గనిద్దాము. టమాటాలు బాగా ఉడికిపోయాయి. ఇలాగా ఉడికిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కారం పొడి వేసుకుందామండి, రుచికి సరిపడా. కారము ఎక్కువ కావాలంటే మీరు వేసుకోండి, తక్కువ కావాలన్న వాళ్ళు తక్కువగా వేసుకోండి. కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా. ఇప్పుడు ఒక బాగా కలుపుకొని 2-3 నిమిషాలు బాగా మగ్గనిద్దామండి. ఇది చాలా బాగుంటుందండి గ్రేవీ, చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇలాగ బాగా ఒకసారి కలుపుకొని ఫ్రై అయిన తర్వాత మనము ఉడికించిన గుడ్లను వేసుకుందామండి. మిక్స్ చేసుకుని ఒకసారి ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గనిద్దామండి.
ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే చాలాసార్లు ట్రై చేశాను ఫ్రెండ్స్, టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు 2 నిమిషాలు బాగా మగ్గనిద్దామండి.
చూస్తారు కదండి, ఎంత ఎమ్మి ఎమ్మీగా ఉంది కదా. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ ఒకసారి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.